హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించి ప్రతి గ్యాస్ సిలిండర్ పైన మూడు వందల రూపాయల సబ్సిడీ అనేది ఇస్తుంది. ఈ సబ్సిడీ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్ కి పడుతుందా లేదా, మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే నాకు సంబంధించి గడిచిన పన్నెండు నెలలకు సంబంధించి ప్రతి సిలిండర్ మీద మూడు వందల రూపాయల సబ్సిడీ అమౌంట్ అనేది నా యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే పడుతుంది. ఏ బ్యాంకు పడుతుందో కూడా ఇక్కడ మనకైతే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు ఏ బ్యాంకు పడుతుంది, అలాగే మీకు సబ్సిడీ అమౌంట్ అనేది మూడు వందల రూపాయలు అనేది రాకపోయినట్లయితే ఏం చేయాలో కూడా ఇప్పుడు నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. ఈ స్కీమ్ కింద ప్రతి సిలిండర్ కు మూడు వందల రూపాయలు సబ్సిడీ అమౌంట్ అనేది అందజేస్తున్నారు. అంటే ఉదాహరణకు మీరు సిలిండర్ అనేది తీసుకున్నట్లయితే ఆ యొక్క సిలిండర్ కి సంబంధించి పూర్తి అమౌంట్ మీరు ముందుగా చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించిన తర్వాత తిరిగి మూడు వందల రూపాయల సబ్సిడీ అమౌంట్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి నేరుగా మీకు సంబంధించి ఏదైతే ekyc చేసుకున్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు నేరుగా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి గత సెప్టెంబర్ లో కేంద్ర మంత్రివర్గంలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు పొడిగిస్తున్నట్లు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీనితో పాటుగా కొత్తగా డెబ్బై ఐదు లక్షల ఎల్పిజి కనెక్షన్లు ఈ యొక్క స్కీమ్ కింద విడుదల చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికన్నా ముందుగా ముందుగా ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల యోజన టూ పాయింట్ జీరోకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు పది కోట్ల మంది ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ని రిలీజ్ అనేది చేయడం జరిగింది, ఎంతమందికి ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది ఉన్నాయి, దీనికి సంబంధించి ఎంతమందికి ఈ యొక్క ఆధార్ అనేది లింక్ లింక్ అనేది చేసుకున్నారో అన్ని విషయాలను ఇక్కడైతే వీరైతే చూపించడం జరిగింది. అలాగే ఎవరైనా సరే ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే, అంటే ఆన్లైన్ లోనే ఉచితంగా చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ అనేది ఏ విధంగా చేయాలో నేను మీకైతే తెలియజేశాను. కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ మాత్రం తప్పనిసరిగా మీరైతే చెక్ చేయండి. ముందుగా మీరు తీసుకుంటున్న ఈ యొక్క ఎల్పిజి సిలిండర్ ఏదైతే ఉందో ఆ యొక్క సిలిండర్ కి సంబంధించి మూడు వందల రూపాయల సబ్సిడీ అమౌంట్ అనేది మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ ను నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ గా మనకు మూడు సిలిండర్లు అయితే కనిపిస్తుంటాయి, బాగా చెక్ చేయండి. భారత్ గ్యాస్, అలాగే హెచ్పి గ్యాస్, అలాగే ఇండియన్ గ్యాస్. మీ యొక్క సిలిండర్ ఏదైతే ఉందో ఆ యొక్క సిలిండర్ పేరు మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఉదాహరణకు నాది భారత్ గ్యాస్ కాబట్టి ఇక్కడ నేను భారత్ గ్యాస్ మీద క్లిక్ చేసినట్లయితే భారత్ గ్యాస్ కు సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ యొక్క వెబ్సైట్ అనేది ఈ విధంగా మనకైతే ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా ముందుగా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలా లేకపోతే లాగిన్ అనేది అవ్వాలా దాని కనుక చూసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ అకౌంట్ కనుక ఉన్నట్లయితే సైన్ ఇన్ మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్ గా మీకు సంబంధించిన ఐడి పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి మీరు సబ్మిట్ క్లిక్ చేసినట్లయితే మీకు లాగిన్ అనేది అవుతుంది. నాకు ఎటువంటి ఐడి అనేది లేదు కాబట్టి న్యూ యూజర్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. న్యూ యూజర్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే కన్జ్యూమర్ నంబర్ అడుగుతుంది. ఈ యొక్క కన్జ్యూమర్ నంబర్ అనేది మీకు గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన పాస్బుక్ మీద ఉంటుంది, లేదా మీకు సంబంధించిన గ్యాస్ సిలిండర్ ఐడి నంబర్ అనేది కూడా ఎంటర్ అనేది చేయొచ్చు. అలాగే రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ కూడా ఎంటర్ చేయాలి. ప్రతి ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ అనేది ఉంది అంటే తప్పనిసరిగా ఆ యొక్క గ్యాస్ కనెక్షన్ బుక్ చేసుకోవాలంటే, అంటే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలంటే నంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేస్తుంటారు కాబట్టి ఆ యొక్క నంబర్ ఇక్కడ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అవుతుంది. నాకు సంబంధించి ఐడి అనేది ఉంది కాబట్టి నేను ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేసి నాకు సంబంధించిన ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. అలాగే పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చా అనేది తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేస్తున్నాను. చేసి ఇక్కడ లాగిన్ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. అంటే మనకు సంబంధించి ఎల్పిజికి సంబంధించిన గ్యాస్ సిలిండర్ పేరు అనేది ఐడి వస్తుంది, మాకు సంబంధించిన నంబర్ అనేది వస్తుంది, నేము, అలాగే ఆధార్ నంబరు, డిస్టిక్, అలాగే దానికి సంబంధించిన నేమ్ అన్ని వస్తు అన్ని ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను ఓకే అనేది క్లిక్ చేస్తున్నాను. ఓకే అనేది క్లిక్ చేసిన వెంటనే మనకు దీనికి సంబంధించిన డాష్ బోర్డ్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఎల్లో దాని మీద మనకు రెడ్ కలర్ లో లెటర్స్ ఉంటాయి. వ్యూ గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన బుకింగ్ హిస్టరీ అనేది ఉంటుంది. అంటే వ్యూ సిలిండర్ బుకింగ్ హిస్టరీ అంటే ఇప్పటి వరకు మనం ఎన్ని గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకున్నామో ఇక్కడ మనకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే రీఫిల్ హిస్టరీకి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని సిలిండర్ అనేది నేను బుక్ చేసుకున్నానో వాటికి సంబంధించిన ప్రతి సిలిండర్ కి ఎంత అమౌంట్ అనేది నేను కట్టడం జరిగింది, దీనికి సంబంధించి ఏ తేదీన డెలివరీ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే సబ్సిడీ అమౌంట్ అనేది మూడు వందల రూపాయలు ఇక్కడైతే రావడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది రావడం జరిగింది, ఆన్లైన్ మోడ్ వచ్చింది కాబట్టి సక్సెస్, అలాగే దీనికి సంబంధించి ఎంత నేను కట్టాను అనే విషయాన్ని ఇక్కడైతే రావడం జరిగింది. ఈ విధంగా మీరు కూడా మీ గ్యాస్ సిలిండర్ కి సంబంధించి సబ్సిడీ అమౌంట్ అనేది మీకు వస్తుందా లేదా మీరు వెంటనే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సంబంధించి ఎటువంటి అమౌంట్ అనేది అక్కడ కనుక రాకపోయినట్లయితే వెంటనే మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్ లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ లో ఈకేవైసీ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఆఫ్లైన్ లో ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు డిస్క్రిప్షన్ లో దానికి సంబంధించిన లింక్ కూడా నేను మీకైతే అందజేశాను. ఆ యొక్క లింక్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అనేది అవుతుంది. ఈకేవైసీ పూర్తయిన వెంటనే తర్వాత సిలిండర్ మీరు బుక్ చేసుకున్న తప్పటి నుంచి మూడు వందల రూపాయల సబ్సిడీ అమౌంట్ మీకైతే రావడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu యూట్యూబ్ ఛానల్ ను ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరికైనా సరే ఎల్పిజి సిలిండర్ అనేది కావాలనుకున్నట్లయితే మీరు వెంటనే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ కూడా మీరైతే చేసుకోవచ్చు.